వాయిస్ వస్తుందా లేదా వాళ్ళు చెప్పాలి నాకు. మెల్లగా మెల్లగా ఆన్ అవుతున్నాయా ఇవి? రేజ్ వస్తలేవా? ఎన్ని రోజులైంది? బాగుండ్రా అమ్మా, బాగుండ్రా? అయిందా పని? ఆ? ఏం లేవు, ఇక సమస్యల గురించి ఏమన్నా తెలుసుకుందాం.
మీ సమస్యల గురించి మాట్లాడదామని వచ్చినాం.
మంచినీళ్ళు వస్తున్నాయమ్మా?
అంత బాగానే ఉన్నాయి. వాటర్ సమస్యలు ఏమున్నాయి?
आने तो दो टाइम रमजान एक दस मिनट आ रहा बारी
वाटर आ रहा लेकिन लो आ रहा, प्रेशर लो आ रहा। अच्छा, मैं ज्यादा टाइम बढ़ने के लिए बोलूँ, मैं बोलूँ మీకోసమే వస్తున్నా అమ్మా.
अगर एक दस मिनट बढ़ के।
చెప్పండి. నమస్తే, బాగుండ్రా అమ్మా?
మేడం జర బాగా సీసీ కెమెరా పెట్టయ్యారు.
నాకు వాట్సాప్ చేయండి అమ్మా. ఈ గల్లీదారు ఏళ్ళ క్రితం ప్రభుత్వం ఇచ్చేది, ఇప్పుడు ఇయ్యట్లేదు. పానీ అచ్చా ఆ రहा అమ్మా? ప్రెషర్ ఆ రहा పానీ కా? ఆ బారా. నమస్తే అండి. ఈడ ఇప్పుడు ఇది ఉంది కదా, ఆడ షాప్, ఆడ అందరు లేడీస్ నించున్నారు ఇక్కడనే ఆ ఆటో అవతల. అయితే డే
सब अच्छे हैं? मच्छरों का कुछ प्रॉब्लम, पानी का कुछ प्रॉब्लम?
वो पानी का प्रॉब्लम नया करने के बाद अच्छा आ रहा ना पानी?
अच्छा ही हो गया, रोजा छोड़ दिया ना?
हाँ, <laughs> thank you. బాగుండ్రా? మంచినీళ్ళు వస్తున్నాయా బానే? దోమల మందు కొడుతున్నారా?
వస్తున్నాయి.
ఆ? ఏందన్నారు? బయట చేసుకుంటున్నారా ప్రాజెక్ట్? ఏమని డ్రాయింగ్ చేస్తావు అందరు లేడీస్ ని?
Lady doctor.
Women's day కి ప్రాజెక్ట్ చేస్తున్నాడంట.
Wow, good good, very nice.
<laughs> Lady డాక్టర్, పోలీసు, వాకింగ్ చేయాలా?
ఏం ఏం చేస్తున్నాడు? అంత మంచిగా అమ్మ. దోమలు ఏమైనా ఇబ్బంది ఉందా?
బాగుండ్రా?
బాగుందా? నీళ్ళు గిట్ల అన్ని ఓకేనా?
మంచినీళ్ళు వస్తున్నాయా? ఏమన్నా
దోమల ప్రాబ్లం ఏమైనా ఉందా?
माको डबल बेडरूम नहीं आया, इंदिरा को भी नहीं आता क्या?
आप अप्लाई करें आप।
हाँ, अप्लाई करें, अप्लाई करें।
अप्लाई करे ना? नहीं
हमारे कहीं को किराए
नहीं, वो डबल बेडरूम का तो आप भूल जाओ, क्योंकि वो
ये जाली का है, किराए
फिर
गवर्न
का है अपना?
इन लोग इन लोग ये किराए के रहते हम लोग यहाँ।
नहीं, तो अच्छा करे तो कितना दिन परेशानी नहीं होती, बाद में कितना गैप रहती?
नहीं नहीं पहले
आठ पंद्रह दिन नहीं होता। पंद्रह दिन का छूट, पंद्रह बीस दिन बाद में फिर वही प्रॉब्लम।
పైనుంచి
బాగుండ్రా అమ్మా? లేడా అంకుల్? లేడా?
లేదు.
ఉందా అంకుల్? నమస్తే. బాగుండ్రా అమ్మా?
అది ఎన్ని రోజులైందమ్మా తిరిగిపోయి? ఇంత లేట్ గా తాగుతున్నావు చాయ్? అచ్చా అచ్చా అచ్చా.
మిషన్ రెడీ అయింది.
మొత్తం క్లీన్ చేపించి జెడ్సీని పిలిచి ఈడ రూములు కట్టమన్నా, ఒక ఆఫీస్ రూము, ఒక రూము.
ఒక పట్టేస్తే ఏమైందంటే, ఈడేమైతుందంటే ఈమె ఇటు కొడుతుంది, ఆమె అటు.